ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తుందని తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షురాలు, మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి అన్నారు. తిరుపతి జిల్లా టీడీపీ అధ్యక్షురాలుగా నియమితులై తొలిసారిగా సూళ్లూరుపేట నియోజకవర్గానికి విచ్చేసిన మాజీ మంత్రి పనబాక లక్ష్మికి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. తొలుత నాయుడుపేట పట్టణంలోని ఎమ్మెల్యే విజయశ్రీ నివాసానికి విచ్చేసిన పనబాక లక్ష్మికి శాలువాలతో సత్కరించారు. అనంతరం పోలేరమ్మ దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదనంతరం తడలో జరిగిన కార్యక్రమంలో రాజముద్రతో కూడిన నూతన పట్టాదారు పాసు పుస్తకాలను రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా పనబాక లక్ష్మి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున వ్యవసాయానికి సహాయం అందిస్తూ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కూడా రైతులకు రాయితీలను కల్పిస్తున్నారని ఆమె అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కరెంటు ఛార్జీలు కట్టలేక ప్రజలు ఇబ్బంది పడ్డారని పనబాక లక్ష్మి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు యశ్వంత్ రెడ్డితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చూడం.
ఫ్యామిలీ పెట్టి జనాభాకి మంచి ప్రభుత్వంలో మంచిగా.
అంటే మీ పేరు ఉండదు అక్కడ, ఎవరి పేరు ఉంటుంది తెలుసు. నా సైడ్ పక్కన దానికి ఈ రోజున మీకు ఒక హక్కు కల్పించారు. ఇది మీ జీవితాంతం వచ్చినా కూడా ధైర్యంగా నాదిరా ఈ భూమి అని చెప్పని మీరు గుండెల్లో చేసుకొని చెప్పచ్చు. కానీ అది మీ పేరుందా ఎవరి పేరుందా కూడా తెలియని పరిస్థితుల్లో మనం కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. గత ప్రభుత్వంలో చూస్తే మీకు తెలుసు, మన అమ్మ నాన్న కష్టపడి పొలం కొని మనకి హక్కు కల్పిస్తే దాని మీద జగనన్న ఫోటో.
ఏ హక్కుతో ఆయన ఫోటో వేశారు? మనకేమన్నా ఆయన ఉచితంగా ఏమన్నా భూమి ఇచ్చాడా? డబ్బులు పెట్టి కొనిచ్చాడా? ఏం చేశాడని చెప్పని ఆయన ఫోటో ఉండాలయ్యా? మన నాన్న మన అమ్మ మన కష్టపడి మనకిచ్చిన సొత్తు అది. రేపు మళ్ళీ రాను రాను ఆఖరికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఓటేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రాకపోయి ఉంటే గనక హక్కుదారులు ఈయనే అయి ఉండేవాడు. మీకన్నా వెనకాల కూడా చూసుకోండి. ఈ రోజున మా ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వం పసుపు రంగు వేసామా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేసామా, రామారావు గారి ఫోటో వేసామా? మేము ఎప్పుడు ఫోటో వేయలేదు. ఎందుకంటే ఈ భూమి మీది, మీ కష్టార్జితం, మీ అమ్మ నాన్న కొని మీకు ఇచ్చారు.